Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు ఇంతవరకు కాచి కాపాడినందుకు ముందుగా ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. మరి 10 రోజుల క్రితం అయితే నాకు యాక్సిడెంట్ అయిందండి. సైకిల్ గుద్దడం వలన స్పాట్లో ఎముకలు ఇరిగిపోవడం, సర్జరీ పడడం, మరి చాలా ఇంజురీ జరిగింది కాలుకైతేని. ఇప్పుడు 3 నెలల పాటు నేను మంచం దిగలేని స్థితి అండి. కానీ కీడులో కూడా దేవుడు మేలే చూపుతాడు. దేవుడు కీడు పెట్టిన గాయం పెట్టువాడును నేను, గాయం కట్టువాడును నేనే అని ఆయన సెలవిచ్చాడు. ఎన్ని గాయాలు తగిలినా కూడా నాకు యేసయ్య ఉన్నాడు అనే నమ్మకంతో నేను జీవిస్తున్నానండి. నిజంగా ఎంత పెద్ద గాయం జరిగినా కూడా నాకు నాన్న వాళ్ళు ఎవరూ చేరలేదేమో కానీ దేవుడు తన బిడ్డల్ని పంపించారండి. నిజంగా దైవజనుల్ని, దైవ సేవకుల్ని పంపించి నాకు ఎంతో మిక్కిలిగా ప్రార్థించి వారు ఎంతో ఆదరణగా చూశారండి. మరి హాస్పిటల్లో కూడా దేవుడు నమ్మిన బిడ్డల్ని పెట్టి నీ పాదములు రాయి తగలకుండా తన దూతల్ని పంపిస్తానని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. మరి అటువలే నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా ఆ యొక్క వైద్యులకేంటి, నర్సులకేంటి ఎంత చక్కగా చూశారంటే అది కేవలం దేవుడి కృపేనండి. ఈరోజు దేవుని వాక్యం ధ్యానించుకుందామండి. యోబు 42వ అధ్యాయము 12వ వచనం. యెహోవా యోబును ముందు ఆశీర్వదించినంత కంటే మరి అధికముగా ఆశీర్వదించెను. హల్లెలూయా. యోబు ఎంతో ఆశీర్వాదకరంగా ఉన్నవాడండి. దేవుడు ఎంతో మిక్కిలిగా ఆశీర్వదించాడు. అయితే సాతాను వచ్చి నీ కంచె తీయి అన్నప్పుడు దేవుడు ఒకటే అన్నాడు, నువ్వు తన ప్రాణాన్ని ముట్టవద్దు అన్నాడు. కానీ ఎంత వచ్చినా కూడా దేవుడు యోబుకి కంచి కావలి వేశాడు. తన ఆస్తిని, అంతస్తుని, బిడ్డల్ని సమస్తమును కోల్పోయాడు. నాన్న వారెవరూ దిక్కులేక దేశలేక అలాగా బాధపడుతుంటే బంధుమిత్రులు అన్న వారు ఎవ్వరూ చేరలేదు. స్నేహితులు వచ్చారు కానీ వారు ప్రేమగా మాట్లాడటం మానేసి యోబుని బాధ పెట్టేలా మాట్లాడారు. యోబు శరీరం అంతా పొళ్ళతో ఉంటే భార్య కూడా ఇంకా ఎందుకు నీ దేవుడిని దూషించి చావరాదా అన్నప్పుడు దేవుడిచ్చే ఆశీర్వాదమే పొందుకుంటామా, కీడు పొందుకోమా అని ఆ యొక్క స్త్రీ భార్యకు యోబు గారు సెలవిచ్చారండి. మరి భార్య ఇంకా మారు మాట్లాడకుండా వెళ్ళిపోయింది. బంధుమిత్రులు ఎవరూ రాలేదేమో కానీ ఎంత జరిగినా ఎన్ని చేసినా కూడా దేవుడు, మీరు యోబు గ్రంథం 42వ అధ్యాయంలో ఆఖరణ చూసినప్పుడు ఈ 12వ వచనంలో యెహోవా యోబును ముందున్నంత కంటే మరీ అధికముగా ఆశీర్వదించాడంటండి. 2 రెట్ల దీవెనిచ్చాడంటండి దేవుడు.
ప్రియ ఆత్మీయ సహోదరి సహోదరులారా, ఈరోజు మనం బాధపడవచ్చండి, ఎన్నో నిందలు పడవచ్చు, నాన్నవారు లేకపోవచ్చు. కానీ నిన్ను నన్ను సృష్టించిన సృష్టికర్త ఏదో ఒక రూపంలో ఆత్మీయ బంధువుగా ఆయనే మనల్ని నడిపిస్తారండి. దేవుని వాక్యము మన పాదములకు దీపముగా, మన త్రోవకు వెలుగుగా ఉందండి. సాయం చేసే చేతులు ఎక్కడి నుంచి వస్తాయో ఏళ్ళు అని చూడకండి, మనుషుల వంక చూడకండి. మనుషులు నమ్ముకుంటే కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. ఎవరు మనకి న్యాయం చేసినా చేయకపోయినా సృష్టికర్త అయిన దేవుడు న్యాయం చేస్తాడండి. యోబు.